ఓం శ్రీ గురుభ్యో నమః. Kanti Kiranalu ఛానల్ ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసుకుంటున్నాను. మన భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, సంప్రదాయాలని మనం పాటుపడి నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి భారతీయ పౌరుడు దేశ ధర్మాన్ని పరిరక్షించటానికి, మానవత్వమే మతమని ఎలుగెత్తి చాటటానికి ఎవరి శక్తి కొలది వారు పాటుపడవలసిన సమయం ఆసన్నమైంది. ఆ దిశగా నేను నా చిన్ని ప్రయత్నంతో నా దేశం బాగుండాలని, ప్రపంచమంతా మన కుటుంబమే అని తలవాలని నా భావాలని ఈ అక్షర రూపంలో మీ ముందర పంచుకుంటున్నాను. దేశ శాంతి కోసం నేను వేసే ఈ చిన్న అడుగుని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు వినబోయే దేశభక్తి గీతం రాసినది కొంపెల్ల శకుంతల, పాడినవారు, అక్షరాలకి ప్రాణం పోసిన వారు శ్రీమతి వాణి కృష్ణమూర్తి గారు. శ్రీమతి వాణి కృష్ణమూర్తి గారికి ఈ ఛానల్ ద్వారా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదములు, నమస్కారములు తెలియచేసుకుంటున్నాను. ఇక పాటని వినండి, వైరల్ చేయండి అని కోరుకుంటూ పాటలోకి ప్రవేశిద్దాము.
కదలిరా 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 ఓ భారతీయ పౌరుడా, కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరమని నినాదిస్తూ కదలిరా. నీ దేశం నీ ధర్మం నీ జాతిని కాపాడగా కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. నీ దేశాన్ని ప్రేమించు, పరదేశాన్ని గౌరవించు. నీ దేశాన్ని ప్రేమించు, పరదేశాన్ని గౌరవించు. సమత మమతలే నిలుపును ఏ జాతినైనా, సమత మమతలే నిలుపును ఏ జాతినైనా. కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా, మతమంటే మానవత్వము, ఉన్మాదము కాదురా. మతమంటే మానవత్వము, ఉన్మాదము కాదురా. భారతీయ ధర్మానికి అది ఏ మూలమురా. భారతీయ ధర్మానికి అది ఏ మూలమురా. కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. ఉగ్రవాద ఉన్మాదాలు రాక్షసుల సొత్తురా. ఉగ్రవాద ఉన్మాదాలు రాక్షసుల సొత్తురా. పెంచి పోషించే వారెవరైనా దేశాలకు ముప్పురా. పెంచి పోషించే వారెవరైనా దేశాలకు ముప్పురా. కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. అణువణువున దైవత్వము, అందరిలో దైవత్వము. అణువణువున దైవత్వము, అందరిలో దైవత్వము. అది తెలుసుకొని మసలుకుంటే విజయాలు మనవేరా. అది తెలుసుకొని మసలుకుంటే విజయాలు మనవేరా. కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. క్రోధావేశాలు ప్రగతికి అవరోధాలు. క్రోధావేశాలు ప్రగతికి అవరోధాలు. సృష్టిలోన నిలిచేది ధర్మమేయని తెలపరా. సృష్టిలోన నిలిచేది ధర్మమే అని తెలుపరా. Sanatana Dharmame అని తెలుపరా. కదలిరా కదలిరా ఓ భారతీయ పౌరుడా. వందే మాతరం వందే మాతరమని నినాదిస్తూ కదలిరా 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 ఓ భారతీయ పౌరుడా.